పరిశీలన చేసుకోవాలంటూ నేను. నీ క్యాంప్లకి లక్షలు నీ కోట వేయలేదా? మరి దాన్ని కూడా ఏమన్నా బయట ఉన్న కొంచెం పక్కన పెట్టవా? నీ క్యాంపులకి లక్షలు నువ్వు అనే సామాజిక వర్గం కూడా ఓటేయలే నీకు. మరి అదే అమ్మాయి బండ రజనీ చేస్తే ఎంత గౌరవం ఉంటుండేనే. నిజం చెప్పండి నాకు ఇప్పుడు దుర్గాన మీకు టైంలో ఇంత మంచి తీసుకో దుర్గాన్న, నీ అనుభవం ఏదైతుందో నాకెంత ఓపిక అనుభవం వచ్చిందో నీకు కూడా అంత ఓపిక అనుభవం వచ్చిందని చెప్పంటాడు. నిండు కుండ అందరూ అనుకుంటారు దుర్గా ఏం మాట్లాడు చేయడు అని చెప్పని. ఏం మాట్లాడుకోని చేయకుండా నిర్ణయం తీసుకోవడం లోపల ఏదైతుందో విజ్ఞత ప్రదర్శించాలి. నిర్ణయం తీసుకోవడంలో విజ్ఞత ప్రదర్శించాలని చెప్పి అంటున్నాయి. టైమ్లీ డిసిషన్ ఏ విధంగా ఉండాలి, తీసుకున్న నిర్ణయం అనేది పార్టీకి గౌరవం తీయాలి, పార్టీ గౌరవం నిలబెట్టాలని చెప్పి అంటారు. ఇవాళ పార్టీ గౌరవం నిలబెట్టే విధంగా, పార్టీ గౌరవం పెంచే విధంగా ఏదైతుందో సమయానుగుణంగా నిర్ణయం తీసుకోండి చెప్పండి. ఎమ్మెల్యేని ఏదైతుందో బెంబేలు ఎత్తిచ్చింది. నవ్వుతే నువ్వే చేయకపోతున్నావు నువ్వు. నేను నిజంగా అంటున్నాను, నువ్వు బయటకు వచ్చి నాకు ఫోన్ చేద్దాం, ఫోన్ చేయరాకపోతుంటే బయటకు ఫోన్ చేద్దాం చేయరాదు కదా, అదే అంటున్నాను నేను. వాస్తవంగా నాకు ఇది ఎమ్మెల్యే గారు మాట్లాడింది అన్నాక I must react. మాట్లాడకుంటే ఏ బాబు నాకు ఏం మాట్లాడతలేరురా ఆయన మాట్లాడ.